Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గుజరాత్లో జరిగినటువంటి ఘోర విమాన ప్రమాదానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. సహాయక చర్యలు అనేవి ముమ్మరంగా కొనసాగుతున్నాయి. అయితే సహాయక చర్యల్లో భాగంగా అక్కడ ఎవరైతే చుట్టుపక్కల నివసిస్తున్నారో, నివాస స్థలాల్లో కూలడం వల్ల నివసిస్తున్నటువంటి వాళ్ళలో ఎవరన్నా క్షతగాత్రులు ఉన్నారా అనేది వాళ్ళని మాత్రమే ముందుగా బయటికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే కేంద్రం అయితే ధృవీకరించింది, విమానంలో ఉన్న రెండు వందల నలభై రెండు మంది కూడా అక్కడికక్కడే మృతి చెందారు అన్నది స్పష్టం చేసింది. వాళ్ళ సీట్ల నెంబర్లతో సహా. దీంట్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారు. ఆయన బిజినెస్ క్లాస్లో టూ డి సీట్లో ప్రయాణిస్తున్నారని కూడా స్పష్టం చేసింది. ఇందులో మొత్తంగా రెండు వందల నలభై రెండు మందిలో యాభై మూడు మంది బ్రిటిష్ పౌరులు ఉన్నారు. అలాగే ఏడుగురు పోర్చుగీస్ పౌరులు ఉన్నారు, ఒక కెనడియన్ పౌరుడు, మొత్తం నూట ఎనభై ఒక్క మంది భారతదేశ పౌరులు. ఇందులో పదకొండు మంది పిల్లలు ఉన్నారు. అందులో ఇద్దరు పసిపిల్లలు కూడా ఉన్నారు. మొత్తం పది మంది క్యాబిన్ క్రూ, ఇద్దరు పైలట్లు కూడా ఇందులో ఉన్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. విజువల్స్ అయితే చాలా షాకింగ్గా ఉన్నాయి. దీని మీద కేంద్ర ప్రభుత్వం కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. అయితే దీనికి సంబంధించి వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో అసలు ఏం జరిగింది అన్నటువంటి అప్డేట్స్ కూడా మనకు వస్తున్నాయి. దీంట్లో ముఖ్యంగా ఎందుకు ఇది జరిగి ఉండొచ్చు అన్న దాని మీద నిపుణులైతే చెప్తున్నారు. ఇదేమైనా పక్షి ఢీకొని ఉండొచ్చు, పక్షి ఢీకొనడం వల్ల ఇదేమైనా జరిగిందేమో అని చెప్తున్నారు. అంటే మధ్యాహ్నం సుమారు ఒంటి గంటన్నర సమయంలో రెండు వందల నలభై రెండు మంది ఉండగా ప్రమాదానికి పక్షి ఢీ కొట్టడమే కారణమని అంచనా వేస్తున్నారు ప్రాథమికంగా. అలాగే దీనికి సంబంధించి ఈ టేకాఫ్ సమయంలోనే ఈ పక్షి ఢీకొనడం ద్వారా జరిగిందని కొంతమంది ఏమో చెట్టుకు ఢీకొంది అని అంటున్నారు. చెట్టు ఢీకొనేటువంటి ఆవశ్యకత అక్కడ లేదు అని కూడా చాలామంది చెప్తున్నారు. అలాగే పక్షి ఢీకొనడం వల్ల టేకాఫ్ తీసుకునే సమయంలో ఆ వేగానికి పక్షి ఢీకొనడం వల్ల ఆ వేగం తగ్గిపోయి, టేకాఫ్ తీసుకోవాల్సినటువంటి వేగం తగ్గిపోయి ఇమీడియట్గా అక్కడ కూలిపోయింది. ఇదే సమయంలో పైలట్ సుమిత్ May Day May Day అంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఆ హెచ్చరికల్ని ఏటీసీ పట్టించుకోలేదు అంటూ కూడా డీజీసీఏ ఇందాక ప్రాథమికంగా ఒకసారి నిర్ధారణ అయితే చేసింది. అది కూడా కొంచెం షాకింగ్, ఎందుకంటే ఏటీసీ అనేది ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి. మరి ఆ పక్షి ఢీకొనడంతో కమ్యూనికేషన్ వ్యవస్థ ఏమైనా దెబ్బతిందా విమానంలో? ఇమ్మీడియట్గా మేడే అన్నప్పటికీ కూడా ఏటీసీకి అది రీచ్ అవ్వలేకపోయిందా, లేదు ఏటీసీకి రీచ్ అయ్యి రియాక్ట్ అవ్వడానికి ముందే ప్రమాదం పూర్తిగా చోటు చేసుకుందా అన్నటువంటి దాని మీద నిపుణులైతే ప్రస్తుతం దీనికి సంబంధించి మొత్తం విశ్లేషణ చేస్తున్నారు. అలాగే దీనికి సంబంధించి రాజకీయంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అలాగే మంత్రి నారా లోకేష్ కావచ్చు, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, అందరూ కూడా సంఘీభావాన్ని ప్రకటిస్తున్నారు. అందరూ మేము షాక్ అయ్యాం ఈ సంఘటన జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూటమి పరిపాలన ఏడాది పూర్తి చేసుకుని ఈరోజు సభ నిర్వహించాలి, విజయోత్సవ సభ, దాన్ని కూడా వాయిదా వేసుకున్నారు. సభని రేపు నిర్వహిస్తారా మరి తర్వాత నిర్వహిస్తారా అనేది కూడా ఇంకా తెలియదు. అలాగే మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి బ్రిటన్ ప్రధాని కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎందుకంటే యాభై మూడు మంది బ్రిటన్ పౌరులు దీంట్లో విమాన ప్రమాదంలో ఉన్నారు. బ్రిటన్ జాతీయులు కీర్ స్మార్టర్ జరిగినటువంటి ఘోరానికి చాలా తీవ్ర వేదన కలిగించాయి అంటూ కూడా ఆయన అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. భారతదేశంలోని అహ్మదాబాద్ నగరంలో లండన్ బయలుదేరిన విమానం కూలిపోయిన దృశ్యాలు హృదయ విదారకంగా ఉన్నాయి. ఈ విమానంలో అనేక మంది బ్రిటిష్ జాతీయులు కూడా ఉన్నారు. అధికారుల పరిస్థితిని ఎప్పటికప్పుడు నాకు వివరిస్తున్నారు. ఈ తీవ్ర మనోవేదన కలిగించే సమయంలో ప్రయాణికులు మరియు వారి కుటుంబ సభ్యులకు నా ప్రార్థనలు అండగా ఉంటాయంటూ కూడా ఆయన మెసేజ్ని రిలీజ్ చేశారు. ఇక మొత్తం నూట అరవై తొమ్మిది మంది భారతీయులు ఉన్నారు. యాభై మూడు మంది బ్రిటన్ పౌరులు. బతికే అవకాశాలు లేవు. రెండు వందల నలభై రెండు మంది కూడా చనిపోయారు అంటూ దీనికి సంబంధించి అప్డేట్ అయితే డీజీసీఏ నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా వచ్చింది. భారీ విమానం డ్రీమ్ లైనర్ అనేది, అలాగే సమయం కూడా ఎక్కువ పడుతుంది ప్రయాణించడానికి. దాంతోపాటు ఇంధనం కూడా భారీగానే నింపుకుని ఉంటారు మళ్ళీ రిటర్న్ వచ్చేటువంటి కార్యక్రమానికి. అందులో భాగంగా టేక్ ఆఫ్ తీసుకుంటున్న సమయంలోనే ఇది జరిగి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే ఇంత జరగడం అనేది చాలా హృదయ విదారకం అని కూడా చెప్తున్నారు. ఆ శిథిలాల కింద ఇంకా ఎంతమంది ఉన్నారు, అలాగే మొత్తం ఆ ఇంధనం లీక్ అయ్యి మంటలు చెల్లాగడంతో చుట్టుపక్కల నల్లటి పొగలు భారీగా అలుముకున్నాయి అనేది కూడా మన విజువల్స్లో చూస్తున్నాం. సో ఇటువంటి ఘోరం జరగకూడదు అని చాలామంది కోరుకుంటాం, కానీ చెప్పలేం ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది, విధి ఎలా ఉంది అనేది మన మన చేతుల్లో లేదు. సో ఇలాంటి ప్రమాదం జరిగినప్పుడు చింతించడం తప్పితే ఏం చేయగలుగుతాం? ఇటువంటి ఇటువంటివి జరగకుండా, అంటే ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాలంటే ఇంకొక మాట చెప్పాలి, పక్షి ఢీకొని ఈ విధంగా జరిగింది అని. ఇంత టెక్నాలజీ మనం డెవలప్ చేసుకుంటూ ఉన్నాం, కానీ విమానాలకి సంబంధించి ఒకవేళ పక్షులు ఢీకొన్నప్పటికీ కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా ఇప్పటికీ మనం ఆ కట్టడి అనేది మనం చేసుకోలేకపోతున్నాం. దానికి సంబంధించిన ఇన్వెన్షన్స్ చేసుకోలేకపోతున్నాం. దీనివల్ల విమాన ప్రమాదాలు చాలా తరచుగానే జరుగుతున్నాయి. మేబీ భారతదేశంలో తక్కువ ఉండొచ్చు, కానీ విదేశాల్లో మాత్రం ఎక్కువగా ఇవి జరుగుతున్నాయి. ఎందుకంటే ఎత్తులో ప్రయాణించేవి కొన్ని విమానాలు ఇప్పటికీ మిస్సింగ్, యాక్సిడెంట్ అయిన తర్వాత ఎక్కడ కూలిపోయాయి ఏంటనేది. సింగపూర్ ఎయిర్లైన్స్ మీకు గుర్తుండే ఉంటుంది. అప్పుడు కూడా ప్రాథమికంగా పక్షి ఢీకొని ఉండొచ్చు, వాతావరణ పరిస్థితులు బాగాలేదు కానీ పక్షి ఢీకొని ఉండొచ్చు, అది ఎక్కడ కూలిపోయింది, చైనీస్ సముద్రంలో కూలిపోయిందా, ఇంకో చోట కూలిపోయిందా అనేది ఈ రోజుకి కూడా దానికి సంబంధించినటువంటి శకలాలు కానీ ఏది దొరకలేదు అని. సో వీటికి సంబంధించి కూడా ప్రభుత్వాలు, భారతదేశమే కాదు మొత్తం అన్ని ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా కాస్త దృష్టి పెట్టాలి. శాస్త్రవేత్తలు, ఈ విమాన తయారీ కంపెనీలు ఎటువంటి టెక్నాలజీ తోటి ఈ ఈ యాక్సిడెంట్ మనం ఇచ్చేయచ్చు, అలాగే కమ్యూనికేషన్ ఇంకా త్వరగా ఎలా ఎస్టాబ్లిష్ చేయొచ్చు అనేటువంటి దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి చాలామంది నిపుణులు చెప్తున్నారు. సో మొత్తానికి బ్లాక్ బాక్స్ని అయితే ఇంకా స్వాధీనం చేసుకోలేదు. బ్లాక్ బాక్స్ స్వాధీనం చేసుకున్న తర్వాత అసలు ఏం జరిగింది అనేది ఇంకా పూర్తి స్థాయిలో తెలిసే అవకాశం ఉంది అని చెప్పి నిపుణులు అంటున్నారు. ఇవి ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్. చూద్దాం మరి ఇంకా ఎటువంటి అప్డేట్స్ ముందు ముందు వస్తాయో. మరొకసారి విమాన ప్రయాణంలో మరణించిన ప్రతి ఒక్కరికి, వారి కుటుంబాలకి కూడా వారి ఆత్మశాంతి చేకూరాలి, కుటుంబాలకి మానసిక స్థైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.